Hi viewers, welcome to KM Cine Talks. Pawan Kalyan అభిమానులకి, ముఖ్యంగా జనసేన కార్యకర్తలకి, పవన్ కళ్యాణ్ అంటే పడి చచ్చిపోయే ప్రతి వ్యక్తికి కూడా ఇదొక గుడ్ న్యూస్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకు అనంటే పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో బిజీ అయిపోయినప్పటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ సినిమాలకు దూరం అయిపోయాడు. గతంలో ఎప్పుడో అత్తారింటికి దారేది సినిమా హిట్ అనేది ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారికి సరైన హిట్ సినిమా అనేది పడలేదు. ఆయన రాజకీయాల నుంచి సినిమాల్లోకి వచ్చి రీఎంట్రీ ఇచ్చిన తర్వాత ముఖ్యంగా వకీల్ సాబ్ కానీ, భీమ్లా నాయక్ కానీ, లేదనంటే బ్రో కానీ, ఈ మూడు మూవీస్ కూడా ఒక రకంగా బాగానే ఆడాయని మనం అయితే చెప్పుకోవచ్చు. కానీ అనుకున్నంత రీతిలో ఒక రకంగా అయితే, అంటే అత్తారింటికి దారేది ఇండస్ట్రీ హిట్ ఏదైతే చెప్తారో ఆ స్థాయిలో అయితే రాలేదని మనం అయితే చెప్పుకోవచ్చు. అది కూడా కలెక్షన్ల విషయంలో కొంత తగ్గాయని, అప్పట్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో టికెట్ రేట్ల మీద ఒక నిబంధన ఏదైతే తీసుకొచ్చారో దానివల్ల కొంత కలెక్షన్లు తగ్గాయని చెప్పి కొన్ని వాస్తవాలు అయితే మనం వింటూనే ఉంటాం. కానీ పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ రాజకీయాల్లో బిజీ అయినప్పటి నుంచి కూడా మూడు పెండింగ్ ప్రాజెక్టులు అనేవి, ముఖ్యంగా మూడు సినిమాలు అనేవి చాలా కీలకంగా నిలిచిపోవడం జరిగింది. అందులో ఒకటి ముఖ్యంగా హరిహర వీరమల్లు, ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్. ఈ మూడు సినిమాలు కూడా పవన్ కెరియర్లో ఎండింగ్లో ఈ మూడు సినిమాలు కూడా చాలా కీలకమని చెప్పి చాలా వరకు కూడా చెప్తూనే ఉంటారు. అయితే ఇక్కడ ఈ మూడు సినిమాల్లో కూడా ఓజీ అనే దానికి ఒక రకమైన రెస్పాన్స్ ఉంది. ఎందుకనంటే పవన్ కళ్యాణ్ గారు ఒక మాస్ బ్యాక్ డ్రాప్ లో ఒక యాక్షన్ హీరో కింద, ముఖ్యంగా ఒక గ్యాంగ్స్టర్ కింద చేసిన సినిమాలు అనేవి పవన్ కళ్యాణ్ గారికి మంచి హైప్ తీసుకొస్తాయి. ఎందుకనంటే గతంలో పంజా మూవీ మనం చూసాం, అది గ్యాంగ్స్టర్ బ్యాక్ డ్రాప్ లో చేసిన ఒక సినిమా. సినిమా హిట్ ఆ ఫ్లాప్ అనేది పక్కన పెడితే సినిమా మీద ముఖ్యంగా ఆ విజువలైజేషన్ కానీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఇటువంటివన్నీ కూడా పవన్ కళ్యాణ్ సినిమాలన్నింటిలో కూడా ఇది వన్ ఆఫ్ the best అని మనం చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈ OG సినిమా కూడా గతంలో ఎప్పుడో ట్రేజర్ రిలీజ్ చేయడం, లాస్ట్ ఇయర్ పవన్ కళ్యాణ్ గారి బర్త్డేకి ఆ మూవీకి సంబంధించిన ట్రేజర్ అనేది రిలీజ్ చేశారు. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా సినిమాకి ఎటువంటి అప్డేటు లేదు. సినిమా ఎప్పుడు రిలీజ్ అవుద్ది, అసలు ఎప్పుడు ప్రేక్షకుల ముందుకు వస్తుందని చెప్పి ఎటువంటి సమాచారం అయితే లేదు. కానీ పవన్ కళ్యాణ్ గారు 2024 ఎన్నికల్లో మంచి మెజారిటీతో పోటీ చేసిన అన్ని స్థానాల్లో గెలవడంతో పవన్ కళ్యాణ్ గారి అభిమానులందరికీ కూడా దాదాపుగా ఇప్పటి వరకు ఏదైతే కొంత అభిమానులు నిరుత్సాహంగా ఉన్నారో, కొంత బాధతో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక రకంగా ఫుల్ మీల్స్ పెట్టే విధంగా ఈ ఏడాది పాటు, అంటే ఒక రకంగా చెప్పాలంటే నెక్స్ట్ సినిమా రాబోయే వరకు కూడా పవన్ కళ్యాణ్ గారికి ఆయన గెలుపు ఏదైతే ఉందో అదే అభిమానులకి పెద్ద గిఫ్ట్ కింద పవన్ కళ్యాణ్ గారు అయితే 2024 ఎన్నికల్లో రాజకీయాల్లో తనకంటూ ఒక భారీగా ముద్ర వేసుకోవడం జరిగింది. మరి ఇప్పుడు OG ఎప్పుడు వస్తుందని చెప్పి అభిమానులందరూ కూడా పవన్ కళ్యాణ్ ఏ మీటింగ్కి వెళ్ళినా కానీ, ఎక్కడికి వెళ్ళినా కానీ ఇదే బాట, OG OG OG.
ఇప్పుడు తాజాగా చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారి OGకి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అనేది, ఒక కీలక అప్డేట్ అనేది రావడం జరిగింది. వచ్చే ఏడాది అంటే 2026 మార్చ్ 27, 28 తారీఖుల్లో ఖచ్చితంగా OGని రిలీజ్ చేస్తామని చెప్పి ఒక అఫీషియల్ కన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అది కూడా గత కొద్ది రోజులుగా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే కొన్ని అనివార్య కారణాల వల్ల, ముఖ్యంగా రాజకీయాల్లో బిజీ అయిపోవడం, ఆయన కొన్ని ఆరోగ్య పరిస్థితులు బాగోలేకపోవడం వల్ల షూటింగ్లకి దూరం అయ్యారు. ఇప్పుడు తాజాగా చూసుకుంటే ఈ ఏడాది అంటే రాబోయే సెప్టెంబర్ నుంచి కూడా ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు OG షూటింగ్ లో పాల్గొంటారని చెప్పి డేట్స్ కన్ఫర్మేషన్ అయితే చేయడం జరిగింది. అప్పటి నుంచి దాదాపుగా చూసుకుంటే 6 నెలల పాటు వర్క్ జరిగినట్లయితే మార్చి 27, 28వ తారీఖు కల్లా కూడా అభిమానుల ముందుకి OG సినిమా అనేది రావడం జరుగుతుంది. కానీ ఇప్పటికే కూడా ఒక్క ట్రీజర్ లుక్తో పవన్ కళ్యాణ్ గారిని సినిమా ఇండస్ట్రీ అంతా కూడా OG సినిమా ఎప్పుడు వస్తుంది, అసలు ఆ సినిమాలో పవన్ కళ్యాణ్ గారి మాన్యా ఎలా ఉంటుంది, ఆయన పవర్ ఎలా ఉంటుంది, ఆయన గ్యాంగ్స్టర్ విధానం ఎలా ఉంటుంది, ముఖ్యంగా యాక్షన్ అండ్ యాక్టింగ్ ఎలా ఉంటుందని చెప్పి అందరూ కూడా ఎదురు చూడడం జరుగుతుంది. Not only Pawan Kalyan fans, even all hero fans ఎవరైతే ఉన్నారో, అంటే ప్రభాస్ ఫ్యాన్స్ కానీ, ఎన్టీఆర్ ఫ్యాన్స్ కానీ, రామ్ చరణ్ ఫ్యాన్స్ కానీ, బన్నీ ఫ్యాన్స్ కానీ, చిరంజీవి ఫ్యాన్స్ కానీ, ఎవరైనా కానీ OG మీద ఒక ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నారు. ఎందుకనంటే ఆ బీజిఎం కానీ, ముఖ్యంగా ఆ సినిమాలో ఆ ట్రేజర్లో ఏదైతే ఆ చిన్న యాక్షన్ పార్ట్ చూపించారో అది ఆ స్థాయిలో ఉంది. మరి పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ డేట్స్ కన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. రేపు సెప్టెంబర్ నుంచి షూటింగ్ మళ్ళీ రీషెడ్యూల్ అయితే స్టార్ట్ అవుద్ది. కరెక్ట్గా వచ్చే ఏడాది మార్చి 27, 28కి OG నుంచి అప్డేట్ ఇవ్వడం జరుగుద్ది. ముఖ్యంగా రాబోయే సెప్టెంబర్ అంటే 2025 సెప్టెంబర్ 2వ తారీఖున పవన్ కళ్యాణ్ గారి బర్త్డే. అంటే పవన్ కళ్యాణ్ గారు ఏదైతే రాజకీయాల్లో గెలిచిన తర్వాత రాబోతున్న మొదటి బర్త్డే ఏదైతే ఉందో దీనికి భారీ స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా సెలబ్రేషన్స్ ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా సెలబ్రేషన్స్ అనేవి ఉంటాయి. ఈ సెలబ్రేషన్స్ కి ముఖ్యంగా OG నుంచి అప్డేట్స్ అయితే రావడం మొదలవుతుంది. ప్రతి నెల ఈవెన్ నెలకి 1-2 అప్డేట్స్ అయినా కానీ OG నుంచి ఇవ్వడం జరుగుద్ది. సాంగ్స్ రూపంలో కానీ, ముఖ్యంగా లుక్ రూపంలో కానీ, పోస్టర్లే కానీ, చిన్న చిన్న గ్లిమ్సమే కానీ, ఇలా ఏ విధంగా చూసుకున్నా కానీ అభిమానులందరికీ కూడా వాళ్ళని నిరుత్సాహపరచకుండా దాదాపుగా 6 నెలల పాటు ఏదో ఒక అప్డేట్ ఇవ్వడానికైతే OG టీం అంతా కూడా రెడీ అవ్వడం జరిగింది. ఇక్కడ ఏది ఏమైనా సరే పవన్ కళ్యాణ్ గారి అభిమానులందరూ కూడా ఒక రకంగా చెప్పాలంటే మంచి ఆకలి మీద ఎదురు చూస్తున్నారు. దాదాపుగా 10 ఏళ్ల నుంచి కూడా ఆయనకి సరైన సినిమా హిట్ అనేది పడలేదు. ఖచ్చితంగా OGతో మాత్రం ఇండస్ట్రీ రికార్డ్ని తిరగరాసే విధంగా ఉంటుందని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా ఎదురు చూడడం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో ఏదైతే ఒక బిగ్గెస్ట్ మాస్ సక్సెస్ అందుకున్నారో ఇటు ఈ సినిమాతో కూడా అంతకు మించిన సక్సెస్ ఉంటుంది అని చెప్పి ప్రతి ఒక్క అభిమాని కూడా కాలర్ ఎగరేసుకుని చెప్పుకునే విధంగా ఈ సినిమా అయితే OG తీయబోతున్నారు. ముఖ్యంగా డైరెక్టర్ sujeeth అయితే మాత్రం ఈ సినిమాని ఆ స్థాయిలో తెరకెక్కించడం జరుగుతుంది. మరి OG కోసం ఎదురు చూస్తున్న అభిమానులందరూ కూడా ఈ వీడియో చూసినట్లయితే ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.